స్కూల్స్ లో బాత్రూమ్ లో లెట్రిన్లు కట్టేదానికి అయింది అందువల్ల వరం పొత్తి కూడా ఇచ్చారు అదే రకంగా మన గద్వా పార్లమెంట్ లో నాలుగు జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడకొచ్చింది కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు ఇక్కడకు వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఢిల్లీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకోసారి మాట్లాడుకోవాలనే ఇక్కడ రావటం జరిగింది అంతేగాని పేరండి తండూ నరసింహ గారు అని పెద్ద నాయకులు ఒక కాగితం రాసుకొని వచ్చి ఆపు చేయండి అని అవతల అవతలపై కూర్చోబోను ఎవడు పెట్టాడు ఇక్కడ ఏ గారు కొద్దిగా ఇటువంటి ప్యాక్ నా దగ్గర పంపుకున్న చూడు ఆడే ఉడాడు తప్పది తప్పున్నారా నేను మాట్లాడేది మీ గురించి ప్రజల గురించి నేను ఒకటి రాసుకొని వచ్చినట్లు మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నా మేము ఇవాళ ఢిల్లీలో రాహుల్ గాంధీ మల్లికాజీ కార్కే చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్ నన్ను అక్కడ ఉండవని చెప్తే లేదు ఇక్కడ కొల్లాపూర్ లో ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు అది అది కొట్టడానికి వచ్చాను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ తప్పు ఇది కాదు దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వా అక్కడే మనం చూసాం ఇది కాకుండా ఇంకొకటి వెల్ దగ్గర ఒక ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు ప్రారంభోత్సవం చేశారు వీటన్నిటికీ ఈ ఒక్క రోజులోనే అరవై ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల డబ్బు శాంక్షన్ చేశారు ఇవన్నీ పూర్తి చేయడానికి అరవై ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షలు దీనికి శాంక్షన్ చేశారు మరి కొల్లాపూర్లో భవిష్యత్తులో రైతులకి ఈ మోటార్లు గాలిపోవటం కానీ లేకపోతే నీళ్లు రాకుండా ఇబ్బంది పడటం కానీ సబ్చర్చన్లు లేవు అనేటటువంటి పరిస్థితి లేకుండా జూపల్లి కృష్ణారావు గారు కొల్లాపూర్ సంబంధించి అన్ని సబ్చర్చన్లు పెద్ద సబ్చర్చను కూడా తీసుకొని వచ్చారు ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా కరెంట్ ఇబ్బందులు లేకుండా చేయటానికి పెద్ద ఎత్తున వారు కృషి చేస్తే వారి కృషి ఫలితంగా మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా వాటి మొత్తాన్ని శాంక్షన్ చేసి ఇక్కడ రావటం జరిగింది ఇవే కాకుండా ఇంకా ట్రాన్స్ఫార్మర్లు పోల్సు వైర్లు రైతులకి ఏమేమి కావాలో వాటి విషయంలో కూడా మరి చూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు అవి కూడా శాంక్షన్ చేస్తున్నారని చెప్పారు